బే ఏరియా శివ విష్ణు టెంపుల్లో మురుగన్ మహాయాగం జరిగింది. 3 రోజుల పాటు 5 కాలాల్లో ఈ హోమాన్ని నిర్వహించారు. స్థానిక ఎన్ఆర్ఐలు ఈ వేడుకలో పాల్గొన్నారు.
టెంపుల్లో చాలా చక్కగా యజ్ఞాలు జరుగుతున్నాయి. మనతో పాటు రిలీజియస్ చైర్ ఉమాశంకర్ గారు ఉన్నారు. ఉమాశంకర్ గారు, ఇప్పుడు పూజలు మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? టైం కూడా చెప్పండి. అంటే 4-3 డేస్ నుంచి చేస్తున్నారు కదా.
నమస్కారం అందరికీ. So the Murugan Yagam started on Thursday, July 25th. So it started on Thursday evening 5 p.m. and on Friday it started at 9 a.m. until 2 p.m. for the first column. And again it started resumed at 5 p.m. It went until 8 p.m. So ఈరోజు శనివారము it started at 9 a.m. It will end at 2 p.m. Third column. Evening 5 p.m.కి మళ్ళీ ఫోర్త్ కాలం స్టార్ట్ అయ్యి 8 PMకి ఎండ్ అవుతుంది. And the final fifth column is tomorrow Sunday, starts at 9 a.m. and ends at 1 p.m.
మనతో పాటు ఆలయ కమిటీ మెంబర్స్ ఉన్నారు. చైర్మన్ రామారావు గారిని అడిగి తెలుసుకుందాం. రామారావు గారు, మీరు ఎంతో చక్కగా 3 రోజుల పాటు చేస్తున్నారు. ఆ 3 రోజులు ఏమేమి చేస్తున్నారో చెప్పండి.
3 రోజులండి మురుగన్ మహాయాగం సందర్భంగా ముందు అంకురార్పణ చేశారు. తర్వాత 3 రోజులు 5 కాలాలుగా యాగం జరుగుతుంది, యాగ హోమం జరుగుతుంది. దానిలో సుబ్రహ్మణ్యేశ్వర మహామంత్రంతో 3 రోజులు 5 కాలాల్లో మొత్తం 25,000 సుమారు వేలు జపం జరుగుతుంది. ఆ జపంతో హోమం జరుగుతుందండి.
లివర్మోర్ టెంపుల్ ఫౌండరు మనతో పాటు ఉన్నారు. వాళ్ళు ఎన్నో పూజలు ఇక్కడ చేయించడం జరిగింది. మనతో పాటు ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి, మీరు చక్కగా ఈ లివర్మోర్ టెంపుల్ యొక్క ఫౌండరు సత్యనారాయణ గారు, మీ వైఫ్ అంటే కాత్యాయని గారు, ఎట్లా అనిపిస్తుంది ఇన్ని పూజలు మీరు చూస్తున్నారు, చేయిస్తున్నారు కూడా, ఎట్లా అనిపిస్తుంది?
We are blessed to be one of the 7 founding families of the temple in 1977. We have seen the temple glow gloriously, and this is the first time we are having this Murugan Yajna in our Mandira.
Katyayani గారు, మీరు చెప్పండి మీ మాటల్లో.
I'm thankful that we are at our age, we are still coming to the temple, and always grateful for all the volunteers, the hard work and everything. When we started, it was not this big. It was started small. They have taken to the next higher level. I'm sure they will keep on doing the best they can, and it will going to grow much bigger.
Shiva Vishnu temple president Sainath గారు మనతో పాటు ఉన్నారు.
భక్తులందరికీ నమస్కారం అండి. నా పేరు సాయినాథ్ కళ, లివర్మోర్ టెంపుల్ ప్రెసిడెంట్ని. ఈ మురుగన్ యాగాన్ని భక్తులకి వాళ్ళ దోషాలు ఏమన్నా ఉంటే, రాహుకేతు కుజ దోషాలు ఏమన్నా ఉంటే దానికి చాలా ఉపయోగపడుతుంది. అదే కాకుండా ఈ మురుగన్ యాగం ఫస్ట్ టైం టెంపుల్లో, లివర్మోర్ టెంపుల్లో చేస్తున్నాం మనము. సో చాలామంది భక్తులు విచ్చేసేసి ఇక్కడ ఈ ఈ యాగంలో పాల్గొని దేవుణ్ణి ప్రార్థిస్తూ వాళ్ళు వాళ్ళ కోరికలు తీర్చుకోవాలని అందరూ వచ్చారు. అండ్ అందరు భక్తులకి మా తరఫున ధన్యవాదాలు.
నమస్కారం అండి అందరికీ. నేను శ్రీనివాస్ మల్లాది, వైస్ చైర్మన్ ఈ ఇయర్ టెంపుల్కి, లివర్మోర్ టెంపుల్కి. మేము once in a 38 years first టైమ్గా చాలా పెద్ద మహాయాగం తలపెట్టాము. ఇది మురుగన్ మహాయాగం. ఈ యాగం గురించి 2-3 సార్లు అనుకున్నాం ఇదివరకు కూడా, బట్ భగవత్ కృప మూలంగా చేయలేకపోయాము అప్పుడు, ఇప్పుడు చేయగలుగుతున్నాము. ఇదేంటంటే మేము థర్స్డే నాడు అనుజ్ఞతో మొదలుపెట్టి తర్వాత 5 కాలాల హోమము.
మీరు ఈ శివ విష్ణు టెంపుల్కి వైస్ ప్రెసిడెంట్ సుధాకర్ గారు. సో మీరు ఈ మురుగన్ అంటే యజ్ఞం చేస్తున్నారు కదా, ఈ సంవత్సరం చేసాము అని చెప్పారు ప్రెసిడెంట్, అంటే నెక్స్ట్ ఇయర్ కూడా కంటిన్యూ చేస్తారా?
సో నమస్కారం అండి భక్తులందరికీ. నా పేరు Sudhakar Mallampati, public relations and vice president. Murugan యాగం ఈ సంవత్సరం మొదలుపెట్టామండి. ఇక ప్రతి సంవత్సరము అవకాశం దొరికినప్పుడల్లా ప్రతి ఈ స్పెషల్ ఈవెంట్ కింద కన్సిడర్ చేస్తూ ఈ యాగాన్ని ఎవ్రీ ఇయర్ కాకపోయినా సరే ఆల్టర్నేటివ్ ఇయర్స్లో అయినా సరే కంటిన్యూ చేస్తూ చేస్తామండి ఇది.
యజ్ఞం చేయాలి అంటే ఒక్కరి వల్ల కాదు, మనతో పాటు ఇంతమంది వాలంటీర్స్ తోటి అవుతుందని బోర్డు మెంబర్ ఉన్న సుధాని అడిగి తెలుసుకుందాము. సుధా గారు, మీరు చెప్పండి.
We are fortunate, మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఇంత devoted volunteers day in and day out, maybe 1 month నుంచి యాగశాల ప్రిపరేషన్ కానీ చూడండి మీరు, ఇప్పుడు మేము ప్రిపేర్ చేసిన కిట్స్ కానీ అండ్ ఫర్ హోమ్ ఇండివిజువల్ హోమాస్కి వాళ్ళు ఇవన్నీ చేసి ఇప్పుడు ఆల్మోస్ట్ 200 పీపుల్ అక్కడ చేస్తున్నారు. మళ్ళీ ఇంకో బ్యాచ్ కూడా ఉంటుంది.
ఈ మురుగన్ యాగం సందర్భంగా మనము మురుగన్ విగ్రహానికి ఒక ప్రభావళి అండ్ పీఠం రెండు చేయించాము ఈ సందర్భంగా, ఈ యాగం సందర్భంగా. అండ్ దాతలందరికీ టెంపుల్ మేనేజ్మెంట్ తరపు నుంచి కృతజ్ఞతలు. అండ్ ఆల్ the devotees ఎవరైతే పార్టిసిపేట్ చేశారో, సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ ధన్యవాదాలండి. అగైన్ ఇది రేపటి రోజున మురుగన్కి విగ్రహానికి ఆవిష్కరిస్తాం రేపు.